ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దీపం పథకం టూలో మనకి మొదటి మూడు నాలుగు నెలలకు సంబంధించి ఒకటో సిలిండర్ డబ్బులైతే అందరికీ పడిన విషయం తెలిసిందే. అయితే రెండో సిలిండర్కి సంబంధించి ఖాతాల్లోకి పడలేదా? అయితే మీ ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్లో లింక్ అయిందో లేదో వెంటనే ఒకసారి చెక్ చేసుకోవాల్సిందే. ఏపీలోని జిల్లాలకు చెందిన పౌర సరఫరాల శాఖ అధికారులు గ్యాస్ వినియోగదారులకు తాజాగా సూచనలు అయితే ఇచ్చారు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ద్వారా గ్యాస్ కనెక్షన్ సంబంధించి ఏజెన్సీల్లో అప్డేట్ చేయాలని వారైతే కోరుతున్నారనమాట. వేలాది మందికి అయితే సబ్సిడీ అనేది జమ కాలేదు. దాదాపు ఒక్కొక్క జిల్లాలో రెండు లక్షలకు పైగా మంది లబ్ధిదారుల ఖాతాలకు ఇప్పటికే రెండో విడత సబ్సిడీ డబ్బులు అనేవి జమ కాలేదని అధికారులు అయితే గుర్తించారు. చాలా మంది బుక్ చేసిన గ్యాస్ బుక్ చేసిన నెల రోజులైనా కానీ నగదు అందకపోవడం వల్ల ఆందోళన చెందుతూ ఉన్నారు. మొదటి సిలిండర్కు సంబంధించి సబ్సిడీ అందినా కానీ రెండో సిలిండర్కు సంబంధించి సబ్సిడీ అందలేదని వినియోగదారులు అయితే చెబుతున్నారనమాట. ఇక సాంకేతిక సమస్యల వల్ల కూడా ఆలస్యం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే పేర్కొంటూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దీపం పథకం కింద లబ్ధిదారులకు ఏడాదికి మూడు సిలిండర్లు అయితే ఉచితంగా ఇస్తోంది. రెండో విడత డబ్బులు అందకపోవడంతో సాంకేతిక సమస్యలే కారణమని కూడా అధికారులు అయితే చెబుతున్నారు. డబ్బులు త్వరలోనే జమ అవుతాయని కూడా వెల్లడించారు. ఇక కేవైసీ చేయని వారికైతే డబ్బులైతే రావు. కొంతమంది వినియోగదారులు తమ గ్యాస్ అకౌంట్కు కేవైసీ పూర్తి చేయకపోవడంతో గ్యాస్ సబ్సిడీ డబ్బులన్నీ నిలిచిపోవుంటాయి. దీంతో ఈ నెలాఖరులోపు ఆధార్, రేషన్ వివరాలు అప్డేట్ చేసుకోవాలని స్పష్టమైన సూచనలు అయితే ఇచ్చారు. లేకుంటే రేషన్ కార్డు నుంచి పేరు తొలగించే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ డబ్బులు కూడా అందవు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అన్ని అప్డేట్ పూర్తయ్యాక సుమారు వారం రోజుల్లోగా సబ్సిడీ నిధులు అనేవి అకౌంట్లోకి అయితే జమ అయ్యే అవకాశం ఉన్నట్లు జిల్లాల పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇక దీపం పథకానికి అయితే వీరు అర్హులు కారు. వాళ్ళలో ముఖ్యంగా వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ భూమి, ఇంటి స్థలం ఉన్నవారు, నెలకు వంద యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ వినియోగం ఉంటే ఇలాంటి వారు కూడా ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులకైతే అర్హులు కారని ప్రభుత్వం అయితే స్పష్టం చేస్తుంది. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. మీకు గ్యాస్ సబ్సిడీ డబ్బులు అనేవి పడ్డా లేదో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.